Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, నా కృప నీకు చాలును. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు దేవుడు పౌలుతో చెప్పుచున్నాడు. ప్రియులారా, పౌలు ఒకప్పుడు సౌలుగా ఉన్నప్పుడు క్రైస్తవులను హింసించి దూషించి వారిని చంపేవాడు. కానీ ఎప్పుడైతే సౌలును దేవుడు దమస్కు మార్గమున దర్శించినప్పుడు తన పాప స్థితిని గ్రహించి వెంటనే సౌలు పౌలుగా మారాడు. ఒకప్పుడు దేవుని ప్రజలను హింసించిన పౌలు తన శరీరమందు ఎన్నో శ్రమలు భరించాడు. ముమ్మారు బెత్తములతో కొట్టబడ్డాడు. ఒకటి తక్కువ 40 దెబ్బలు తిన్నాడు. ఇంకా ఎన్నో శ్రమలు భరించాడు. తన బలహీనతల కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు నా కృప నీకు చాలునని వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనకు ఎదురయ్యే శ్రమలు, కష్టములు, నష్టములు, వ్యాధులు, బాధలు వచ్చినప్పుడు మనము కూడా ధైర్యంగా ఉండి దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు మనకు తన కృపను తోడుగా ఉంచుతాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.